ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మనము ఇంటర్లింక్లో ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూడండి గ్లోబల్, ఇక్కడ హోమ్ పేజీ, ఇక్కడ థర్డ్ ఆప్షన్ని క్లిక్ ఇస్తున్నాను. థర్డ్ ఆప్షన్ క్లిక్ ఇచ్చాక ఇక్కడ చూడండి వీడియో ఇంటర్లింక్ ఇంటర్లింక్ ఇక్కడ కూడా చూడండి. తర్వాత అంబాసిడర్ ఇక్కడ ఉంది చూడండి, అంబాసిడర్ ఇక్కడ దీన్ని క్లిక్ ఇవ్వండి. దీన్ని క్లిక్ ఇచ్చాక ఇక్కడ కొద్దిగా స్క్రోల్ చేసి ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ ఉంది కదా, ఓపెన్ని క్లిక్ ఇస్తున్నాను. ఓపెన్ క్లిక్ ఇచ్చాక ఓపెన్ క్లిక్ ఇచ్చాక ఇక్కడ చూడండి బికమ్ ఇంటర్లింక్ అంబాసిడర్ అని అడుగుతుంది కదా. నేను ఇది కొద్దిగా స్క్రోల్ చేసి ఇది చదవని, ఈ మ్యాటర్ చదవాలని ఇప్పుడు ఏం ఇంట్రెస్ట్ లేదు నాకు. అయితే ఇక్కడ నెక్స్ట్ క్లిక్ ఇస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ ఇచ్చాక ఇక్కడ మనం చేయాల్సిన వర్క్ ఏందో అదే చూపిద్దాం వీడియోలో. ఇక్కడ సెక్షన్ వన్ జనరల్ ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. ఇక్కడ నేను నా ఐడి నెంబర్ ఇస్తున్నాను, ఇంటర్లింక్ ఐడి నెంబరు. ఇక్కడ మన ఫుల్ నేమ్ ఇచ్చాను. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ నేను నా ఈమెయిల్ ఇస్తున్నాను. Where where are you based అని అడుగుతుంది. ఇక్కడ నా నేను మన ఏ స్టేట్ వాళ్ళు అడుగుతుంది. ఇక్కడ అంటే ఏ మన స్టేటు డిస్టిక్ అదేంది మన ఇండియా తెలంగాణ అని ఇచ్చేసాను నేను. తర్వాత యువర్ ఇక్కడ చూడండి టెలిగ్రామ్ యూజర్ నేమ్ అని అడుగుతుంది. నేను టెలిగ్రామ్ యూజర్ నేమ్ని ఇప్పుడు డైరెక్ట్గా మీకు చూడబోతున్నాను చూడండి. ఇక్కడ టెలిగ్రామ్ ఉంది కదా, టెలిగ్రామ్ని ఓపెన్ చేస్తున్నాను. టెలిగ్రామ్ ఓపెన్ చేశాక టెలిగ్రామ్లో నా యూజర్ నేమ్ని ఇస్తాను. అది ఎలా అనేది వీడియో చూడండి. ఇక్కడ టెలిగ్రామ్ ఓపెన్ అయిందిగా, ఇక్కడ క్లిక్ ఇస్తున్నాను. ఈ త్రీ లైన్స్ని క్లిక్ ఇవ్వాలి. త్రీ లైన్స్ క్లిక్ ఇచ్చాక ఇక్కడ చూడండి my profile అని ఉందిగా, ఇక్కడ my ప్రొఫైల్ని క్లిక్ ఇస్తున్నాను. My profile click ఇచ్చాక ఇక్కడ చూడండి ఇక్కడ ఉంది నా యూజర్ నేము. దీన్ని ఆప్షన్ ఇట్లా మన యూజర్ నేమ్ దగ్గర క్లిక్ ఇస్తే కాపీ అని వచ్చింది. కాపీ చేశాను. కాపీ చేసి తర్వాత నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ పేస్ట్ చేశాను. తర్వాత కొద్దిగా స్క్రోల్ చేశాను. స్క్రోల్ చేశాక other man means of content అడుగుతుంది. ఇక్కడ అడిగితే ఇక్కడ మీరు ఎవరికి దేంట్లో అయినా ఇక్కడ చూడండి other of means of condition అడుగుతుందిగా. ఇక్కడ ట్విట్టర్ అకౌంటు లింకు ఇవ్వాలి. నేను ట్విట్టర్ అకౌంట్ని కూడా ఇక్కడ చూడండి లైవ్లో చూపిస్తున్నాను.
ట్విట్టర్ని ఓపెన్ చేశాను. ట్విట్టర్ ఓపెన్ చేసి ట్విట్టర్లో నేను ఇంటర్లింక్ గురించి పోస్ట్ చేశాను. ఇక్కడ ట్విట్టర్ ఓపెన్ అయిందిగా ఫ్రెండ్స్. ట్విట్టర్ ఓపెన్ అయ్యాక ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక లోగో పెట్టుకున్నాను. ఈ లోగోని క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, హోమ్ పేజీలో హోమ్ పేజీ సెర్చ్ బార్ ఇక్కడ గ్రోక్ అని ఉంది కదా. ఇక్కడ నేను హోమ్ పేజీలో ఉండగా పేజీ ఇక్కడ నేను ఇక్కడ లోగోని క్లిక్ ఇస్తున్నాను. క్లిక్ ఇచ్చాక ఇక్కడ ప్రొఫైల్ అని ఉంది కదా, ప్రొఫైల్ని క్లిక్ ఇస్తున్నాను. ప్రొఫైల్ని క్లిక్ ఇచ్చాక ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి, ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, దీన్ని క్లిక్ ఇచ్చాను. క్లిక్ ఇచ్చాక ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ చూడండి, షేర్ షేర్ అనే ఆప్షన్ని క్లిక్ ఇస్తున్నాను. షేర్ అనే ఆప్షన్ని క్లిక్ ఇచ్చాను. ఇక్కడ ఇక్కడ copy copy to clip board అని ఉంది కదా, ఇక్కడ కాపీ టు క్లిప్ బోర్డ్, ఈ copy to clip board pi click ఇస్తున్నాను. చూడండి, కాపీ క్లిప్ బోర్డ్ అని ఆప్షన్ ఓపెన్ అయింది కదా. ఇక్కడ ఓపెన్ అయినాక ఇక్కడ ఇక్కడ వెళ్ళి బ్రాకెట్లో పేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ పేస్ట్ చేశాను. నా ట్విట్టర్ అకౌంట్ లింకుని ప్రొవైడ్ చేశాను ఇక్కడ. తర్వాత కొద్దిగా స్క్రోల్ చేసి ఇక్కడ నాకు రిఫరల్ ఇచ్చిన వ్యక్తి అంబాసిడర్ అయిందా లేదా, లేకపోతే వాళ్ళ పై నాకు రిఫరల్ ఎవరు ఇచ్చారో వాళ్ళు అంబాసిడర్ అయితే వాళ్ళ ఐడి నెంబర్ ఇవ్వాలి, లేకపోతే మనము వాళ్ళ పైన ఉన్న సీనియర్ అధికారి నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ నా పైన అప్లైనరు మహేష్ మ్యాగ్నెస్ వారు అంబాసిడర్ కాబట్టి నేను వాళ్ళ ఐడి నెంబర్ని ఇస్తున్నాను. ఇక్కడ నేను నా నాకు రిఫరల్ ఇచ్చిన వారి అంబాసిడర్ అయ్యారు కాబట్టి మహేష్ మ్యాగ్నెస్ వారి కోడ్ ఐడి నెంబర్ ఇచ్చాను. ఇంటర్లింకు ఐడి నెంబరు ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ చూడండి, content with Interlink, why did you want be Interlink ambassador. మీరు అంబాసిడర్ ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో మీరు అంబాసిడర్ ఎందుకు అవుదాం అనుకుంటున్నారు అని అడుగుతుంది. నేను ఇక్కడ చూడండి, వాట్సాప్లో ఆల్రెడీ సెర్చ్ చేసి పెట్టుకున్నాను. నాకు ఇంటర్లింక్ అనే ప్రాజెక్టు చాలా నచ్చింది, దీంట్లో మంచి రీజన్ ఉంది, ఫ్యూచర్ స్టిక్ టెక్నాలజీ ఇది, ఫ్యూచర్ స్టిక్ టెక్ టెక్నాలజీ ఇది ఎక్కువ మంది ఫ్యూచర్ ఫైనాన్షియల్గా ఉపయోగపడుతుంది, ఫైనాన్షియల్గా ఉపయోగపడుతుందని ఈ విధంగా తెలుగులో టైప్ చేసి దీన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసుకున్నాను ట్రాన్స్లేషన్ చేసుకున్నాను. ఇక్కడ ఈ ఇంగ్లీష్ని నేను కాపీ చేసుకుంటున్నాను. కాపీ చేసుకొని ఇక్కడ బ్యాక్ వెళ్ళి ఇక్కడ ఇక్కడ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ప్రొవైడ్ చేశాక చేసి ఇక్కడ చూడండి, have you you been sharing Interlink with the people around you అని అడుగుతుంది. నేను what is special ఇక్కడ దీని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంబాసిడర్ ఎందుకు అవుదాం అనుకు అని అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ నా సజెషన్ నేను ఇస్తున్నాను. మీరు కూడా ఇప్పటిదాకా వీడియోలో చూపించాను వాట్సాప్లో ఆ విధంగా టైప్ చేసుకొని దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసుకొని ఇక్కడ ఇవ్వండి. ఇచ్చాక ఇక్కడ మీ వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వండి. ఇక్కడ nine nine seven zero one five seven three zero double six నా నెంబర్ కూడా ఇచ్చేసాను. తర్వాత you have share you how have your been sharing Interlink with the people around with అంటే మీరు పబ్లిక్లో ఇంటర్లింక్ గురించి ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ చేస్తుండ్రు అంటే ఇక్కడ ఏమడుగుతుంది, టిక్ టాక్ వీడియోస్ కానీ అదే మనం ఫేస్బుక్ కానీ ట్విట్టర్ నుంచి కానీ టెలిగ్రామ్, ఫేస్బుక్ ఇలా అంటే ఇక్కడ సోషల్ మీడియా ద్వారా సోషల్ మీడియాకు చాలా రకాల పేర్లు ఉన్నాయి. వాటి ద్వారా ఇంటర్లింక్ని మీరు ఎక్క ఎట్లా ఎక్స్ప్లెనేషన్ చేస్తుండ్రు, వాటి లింక్ ఇవ్వమని అడుగుతున్నారు. నేను యూట్యూబ్ ద్వారా లింకు ప్రొవైడ్ చేశాను చాలా మందికి. అలాగే నా సబ్స్క్రైబర్స్కు, యూట్యూబ్ సబ్స్క్రైబర్కు చాలామందికి ఎక్స్ప్లెనేషన్ చేశాను కాబట్టి నేను ఇక్కడ చూడండి, my YouTube my YouTube channel sub చూశారుగా friends, my YouTube channel subscriber explanations video joining Interlink అని నేను టైప్ చేశాను. ఇక్కడ పెట్టేసి నేను ఇక్కడ యూట్యూబ్ వీడియో కూడా పెడతాను. ఇప్పుడు యూట్యూబ్ లింకు యూట్యూబ్లో నేను పోస్ట్ చేసిన వీడియో చేసిన తర్వాత ఇక్కడ ఇది కూడా అదే. తర్వాత ఇక్కడ చూడండి, ఈ లింకుని ఇక్కడ షేరింగ్ వీడియో ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ లింకుని కాపీ చేస్తున్నాను, యూట్యూబ్ వీడియో లింకు. తర్వాత ఇక్కడ ఓపెన్ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ చూడండి, హ్యా have you ఇక్కడ if so watts ఇక్కడ చూడండి, have you ever been as ambassador for any project before, ఇంతకుముందు మీరు అంబాసిడర్గా ఏ ప్రాజెక్ట్లో అయినా చేశారా అని అడుగుతుంది. నేనైతే ఏ ప్రాజెక్ట్లో చేయలేదు కాబట్టి నో అని ఇస్తున్నాను. తర్వాత you have అంటే ఇక్కడ you have any ఇక్కడ చూడండి ఫీడ్బ్యాక్ అండ్ ఐడియాస్ అంటే మీరు కంపెనీకి ఏ రకమైన సజెషన్స్ కానీ ఐడియాస్ కానీ ఇవ్వగలరా అని అడుగుతుంది. నేనైతే అంత పెద్దవాడిని కాదు కాబట్టి, అంత పెద్దవాడిని అంటే కంపెనీకి మనము ఐడియాస్ ఇవ్వడం అంత మన టెక్నాలజీ లేదు కాబట్టి నేను టెక్నికల్ కూడా ఎంత ప్లాన్ లేదు కాబట్టి నేను నో అని ఇచ్చాను. తర్వాత you have joining Telegram general ambassador group అని అడుగుతుంది. ఇక్కడ టెలిగ్రామ్ లింకు అంబాసిడర్ది. అయితే ఇక్కడ టెలిగ్రామ్ అంబాసిడర్ లింకులో టెలిగ్రామ్ అంబాసిడర్ అవుదాం అనుకున్న వారు ఈ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వడానికి మీరు ఇంట్రెస్ట్ ఉందా అంటే ఎస్ అని ఇస్తున్నాను. నేను నేను ఇచ్చాను. ఇక్కడ ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, thank you for apply applying to be an Interlink ambassador అని అడిగింది. ఓకే, thank you. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను.
ఇంతటికి ఈ వీడియో కంటే ముగించే కంటే ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. మనము మీరు అంబాసిడర్గా ఇక్కడ మీరు అంబాసిడర్కి అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీరు డైరెక్ట్గా ఐదు మందిని రిఫరల్ చేసి ఉండాలి. మీ కింద ఇండైరెక్ట్గా కూడా ఐదు మంది జాయిన్ అయి ఉండాలి. ఇది గుర్తుంచుకొని మీరు అంబాసిడర్ ప్రోగ్రానికి అర్హతలు అవుతారు. కాబట్టి మీరు అంబాసిడర్ కావడానికి ఫస్ట్ మీరు డైరెక్ట్గా రిఫరల్ ఐదు మంది చేశారా, వాళ్ళు యాక్టివ్లో ఉన్నారా, ఇన్యాక్టివ్లో ఉన్నారా, యాక్టివ్లో ఉండాలి. వాళ్ళు లాకింగ్ లాకీడ్ అని ఉంటుంది, అది ఫేస్ స్కానింగ్ కాకపోతే అది లాకింగ్లో ఉంటుంది. ఫేస్ స్కానింగ్ చేసి కంప్లీట్ అయ్యి మైనింగ్ చేస్తుంటే మీరు ఫైవ్ మెంబర్స్ చేస్తేనే మీరు దీనికి అర్హతలు. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని వినియోగించుకోండి. మనం సక్సెస్ అవుతే టెన్ థౌజండ్ యూఎస్డిటి అంబాసిడర్గా అయిన వారికి టెన్ థౌజండ్ యూఎస్డిటి ఇస్తున్నారు. అది ఒక బంపర్ ఆఫరు. కాబట్టి రివార్డుగా అవార్డుగా దాన్ని మనము స్వీకరించాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ కింద ఫైవ్ మెంబర్స్ని, మీ ఇండైరెక్ట్ ఫైవ్ మెంబర్స్ని చేసుకొని మీరు అంబాసిడర్కు ప్రోగ్రామ్కి అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లికేషన్ చేసుకోండి. Thank you. ఇంకా జాయిన్ ఇంకా ఈ వీడియో చూస్తున్న వారు జాయిన్ అవ్వకుంటే నా invitation code seven three zero one seven one double five, నా phone number nine seven zero one five seven three zero double six. పర్సనల్గా కాల్ చేయండి, చాట్ చేయండి, నేను ఇన్విటేషన్ లింక్ పెడతాను. మీకు అర్థం కాకపోతే వీడియో రూపకంగా వీడియో కూడా సెండ్ చేస్తాను. ఇంటర్లింక్ ప్రాజెక్టు గురించి ఏ విషయమైనా మీకు అప్డేట్లో పెడతాను. ఇంటర్లింక్ గురించి ప్రతి అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే WhatsApp group link కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ జాయిన్ అవ్వండి. Thank you.